శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మనం గణేశుడి గురించి కొంచెం చెప్పుకుంటూ ఉన్నాం. ఇప్పుడు దాని గురించి మనం కొంచెం చెప్పుకుందాం. మనం నిన్న మూషిక వాహనుడి గురించి చెప్పుకున్నాం కదా. ఈవేళ ఆ గణపతి ఆ గణపతికి మనం తులసి దళాన్ని ఎందుకు సమర్పించడము సమర్పించకూడదు అనే దానికి ఒక చిన్న కథ చెప్తారు. అది ఇప్పుడు నేను మీకు మీకు వివరిస్తాను. ఆ గణపతి గురించి మహాగణపతి అని ఆయన ఎన్నో రకాలుగా ఆది గణపతిగా మీకు ఒక్కొక్క కథ చెప్పుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు ఆయన ఆది గణపతిగా ఉండి శుభ్రంగా తపస్సు చేసుకుంటూ ఉన్నప్పుట ఒకసారి ఈ తులసీమాత చక్కగా వెళ్ళి ఆయన్ని నేను నీకు నేను వివాహం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అని అడిగితే, నేను బ్రహ్మచర్య అవస్థలో ఉన్నాను, నేను అసలు వివాహం చేసుకోదలుచుకోలేదు, నువ్వు నా తపస్సును భంగం చేసావు కాబట్టి నేను అని చెప్పేసి ఆమెని శపి శపిస్తాడు. నువ్వు నువ్వు నా నీ నా పూజలో మాత్రం నీ పత్రి వినియోగించడానికి వీలు లేదు, నువ్వు నా తపస్సును భంగం చేసావు అని చెప్తే ఆవిడికి కూడా కోపం వచ్చి, నీకు నన్ను వివాహం చేసుకోమంటే చేసుకోనన్నావు కాబట్టి నువ్వే నీ ప్రమేయం లేకుండానే ఇద్దరిని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది, అప్పుడు తెలుస్తుంది నేను నిన్ను అడిగితే నువ్వు వివాహం చేసుకుందుకు అంగీకరించలేదని ఆవిడ కూడా ఆయన్ని శపించింది. నువ్వు బ్రహ్మచర్యంలో ఉండలేవు అని చెప్పేసి. అందుకనే మనం ఎన్నో రకాలుగా వల్లభా గణపతి అని, సిద్ధి బుద్ధి గణపతి అని ఆయనకి వివాహం అయినట్టే పుత్రులు కూడా ఉన్నట్టు మనం ఆయన పూజిస్తూ ఉంటాం అనేక రకాలుగా. మొన్న కూడా చెప్పుకున్నాం కదా, ఆయన చింతామణి గణపతిగా వచ్చినప్పుడు ఆ సంతానం అంతా సిద్ధి బుద్ధి భార్యలతో కూడా అగ్నిగుండం నుంచి దర్శనమిచ్చాడు మహాగణపతిగా అని చెప్పుకున్నాం. ఇప్పుడు ఇక్కడ కూడా ఆ మహాగణాధిపతిగానే ఉన్నప్పుడే ఈ కథ జరిగిందని చెబుతారు. అప్పుడు మళ్ళీ తన తప్పు తెలుసుకుని ఆయన తపస్సు భంగం చేశానని ఆ తులసీమాత ఆయన కాళ్ళ మీద పడి వేడుకుంటే దయదలిచి సరేలే, ఒక్క వినాయక చవితి నాడు మాత్రం నీ తులసి పత్రితోటి నాకు పూజలు చేయడానికి అంగీకరిస్తాను, అలాగే జరిగేది ఉంటే నీ శాప ప్రకారం కూడా నాకు వివాహం జరిగితే జరుగుతుంది, వెళ్ళు మళ్ళీ జన్మలో నువ్వు చక్కటి తులసి ఒక మొక్కగా ఉంచి అందరి చేత నువ్వు పూజలు అందుకుంటావని ఆవిడకి వరం ఇచ్చాడని ఈ తులసీమాత కథ ఒక కథగా చెప్తూ ఉంటారు. అందుకని ఇప్పుడు మీకు అర్థమైంది ఏంటంటే, ఆ గణపతి మహాగణపతిగా ఆది నుంచి ఎన్నోసార్లు ఎన్నో రకాల సమయాల్లో ఆయన మహాగణపతిగా తన విశ్వరూపాన్ని చూపించాడని ఎన్నో కథలు మనం చెప్పుకుంటూ ఉన్నాము. ఇంకా ఏదైనా గుర్తొస్తే రేపు రేపటి రోజుని మళ్ళీ ఎక్కడైనా నాకు గుర్తొచ్చింది చెప్తూ ఉన్నాను, రోజు కొంచెం అలా చెప్తాను. ఈ లోపల మనం రోజు చెప్పుకునే గణేశ భుజంగ స్తవంలో నిన్నటికి ఐదు శ్లోకాలు చెప్పుకున్నాం. ఈవేళ ఆరో శ్లోకం చెప్పుకుందాం. స్ఫురన్నిష్ఠురాలోల పింగాక్షతారం కృపా కోమలోదారలీలావతారం కళాబిందు గంగీయతే యోగివర్య గణాధీశమీశానసూనుంతమీడే. చక్కగా ఎంత బాగుంటుందో చూడండి. ఆయన ఎలా ఉన్నాడు, ప్రకాశిస్తూ అలా అంతా అలా తిరుగుతున్న ఆ పింగళవర్ణంలో ఉన్నటువంటి కనుగుడ్లు కలిగిన వాడే, ఆ దయతోటి మెత్తనిది దయ అయింది ఆయన హృదయం. కాబట్టి ఆ గంభీరంగా ఉంటాడు కానీ మెత్తని హృదయం అనమాట. విలాస అవతారం అయింది. ఆ యోగీంద్రుల చేత కూడా ఆ బిందు ఆ బిందు స్వరూపంగా ఆ మనోజంగా కొనియాడబడుతూ ఉంటాడు ఎప్పుడూ కూడాను అని శ్లోకంలో మనకి చెప్తున్నారు. స్ఫురన్ నిష్ఠురాలోల పింగాక్షితారం కృపా కోమలోదార లీలావతారం. ఆయన అవతారం ఎంతో కృపతో కూడింది, కోమలమైన స్వరూపం. అలాగా గణపతి అలా కనబడతాడు కానీ ఆయన ఎంతో దయ కలిగిన వాడని ఇందులో చక్కగా మనకు వివరించారు. కళాబిందు గంగీయతే యోగివర్య, ఆ యోగివర్యులందరూ కూడా ఆయన్ని ఆ బిందు స్వరూపంగా కళావంతుడుగా అన్ని కళలు ఆయనలోనే ఉన్నట్టు చక్కగా వర్ణిస్తూ ఉంటారు. అందుకనే ముందు మొదలెట్టడమే మనం ఇక్కడ నాట్య గణపతిగా చెప్పుకున్నాం. ఆయన చక్కగా నాట్యం చేస్తున్నాడు, చక్కగా కదులుతున్నాడు, ఆ కనుగుడ్లు కూడా కదులుతున్నాయని ఇక్కడ చక్కగా చెప్పారనమాట ఆయన. అది అక్కడ అలాంటి గణాధిపతికి నేను స్తుతిస్తున్నాను. ఎవరైనా ఆ గణ ఆ గణాలకు ప్రభువైన ఆ గణపతి ఇక్కడ ఈశ్వ ఈశ్వరుని యొక్క పుత్రుడు, ఆ గణాధీశుడు ఈశ్వరుని యొక్క పుత్రుడిని నేను స్తుతిస్తున్నానని చెప్పడం అనమాట. మరొక్కసారి శ్లోకం చదువుకుందామండి. స్ఫురన్నిష్ఠురాలోల పింగాక్షితారం కృపాకోమలోదారలీలావతారం కళాబిందు గంగీయతే యోగివర్య గణాధీశమీశానసూనుంతమీడే. ఆ చక్కటి అలాంటి అవతార పురుషుడైన ఆ గంభీరతో ఉన్నటువంటి ఆ మె దయతో ఉన్నటువంటి ఆ పరమాత్మ చక్కగా ఆ కంటి ఆ క ఆ కనీనికల్ని కదులుస్తూ ఉన్నవాడైనటువంటి ఆ పరమాత్మని, ప్రకాశవంతమైన వాడిని మనం నమస్కరించుకోవాలని చెప్పి ఇక్కడ గణేశం ఈశాన సూనం తమేడే అని చెప్పుకుంటున్నాం అనమాట. తర్వాత ఇంకొకసారి శ్లోకం చదువుతాను. పురన్నిష్ఠురాలోల పింగక్షితారం కృపాలోమలోదార లీలావతారం కళాబిందు గంగేయతే యోగివర్య గణాధీశమీశాన సూనుం త్వమీడే. సర్వం శ్రీ గణేశ గణేశ దేవతార్పణమస్తు. సర్వం శ్రీ గణేశార్పణమస్తు.